BHUVICHOWDARY, please subscribe my channel ఆయన గార్డెన్. సో ఇది ఎన్ని చెట్లు అన్న మొత్తం చెప్పచ్చా? వస్తావా? ఓకే అన్న, ఎన్ని చెట్లు అన్న మొత్తం ఇవి?
మూడు వేల ఆరు వందలు.
మూడు వేల ఆరు వందలు. సో మన ఇద్దరు జర్నీ ఎన్ని రోజుల నుంచి ఇక్కడ?
డిసెంబర్ లాస్ట్ నుంచి.
ఏమన్నా ఉపయోగపడిందా?
ఉపయోగం ఏముందన్న, భయంకరంగా అట్లా ఇట్లా కూడా.
ఎంత సెట్టింగ్ ఈ చెట్లో? ఒక మూడు రెండు వందల పైన ఉన్నట్టున్నాయి కదా, వంద పైన, వందకు తక్కువ లేవు అన్న దీంట్లో,
అవునవును, వందకేం తక్కువ లేవు, రెండు వందలకి తక్కువ లేవు.
రెండు వందలకు తక్కువ లేవు. అంటే ఫస్ట్ లాస్ట్ ఇయర్ ఏమన్నా బాగానే వచ్చిందా?
లాస్ట్ ఇయర్ సెట్టింగ్ అయ్యే లోపలే వైరస్ బ్యాక్టీరియా మొత్తం టాప్ అయిపోయింది.
ఇప్పుడు వరకు ఇప్పటి వరకు ఏమైనా కనిపించిందా?
వన్ వన్ పర్సెంట్ కూడా ఆడ కనపడలేదు.
వన్ పర్సెంట్ కూడా లేదు బ్యాక్టీరియల్ బయట.
బాగా
సో మనం ఏమన్నా డబ్బులు ఏమన్నా అతిగా ఏమన్నా ఇన్వెస్ట్మెంట్ ఏదన్నా?
ఏం లేదు, మీరు ఏం చెప్తే దాన్ని అది పాటించినాము. నేను టాలీ చేసింటే బయట మార్కెట్కి మన రేటుకి అసలు సంబంధమే లేదు, చాలా తక్కువలో ఉన్నాయి, చాలా తక్కువ.
చాలా తక్కువ ఉంది. రిజల్ట్ ఎట్లుంది?
మీరే చూస్తున్నారు కదా, చూడండి, చాలా బాగుంది, చాలా బాగుంది.
నేను మీరు చెప్తే నమ్మలేదు, నేను అదే అసలు చూడండి పంట సెట్టింగ్. సో ఇప్పుడు ఎవరెవరు సెట్టింగ్ కాలేదంటున్నారో ఈ తోట, కానీ ఆయన ఏంటంటే నేను ఆయనకి నాకు చాలా దూరము, కానీ ఆయన మనం పెట్టించిన నెంబర్లు వేసి పంపిస్తాను అనమాట. సో దాంట్లోనే ఇక్కడ రిజల్ట్ కనబడుతుంది. అసలు డిఫరెన్స్ అనేది చూడండి. అసలు మేము నేను ఈ మధ్య చాలా తోటలు చూసాం, కానీ ఇంత పంట సెట్టింగ్ అనేది అయితే ఎక్కడా లేదు. అసలు అంత కొమ్మల మీదే నిలబడింది చూడండి పంట కూడా. సో అంత డిఫరెన్స్ ఉంది చూడండి. ఒక చెట్టు కాదు, మనం ఒక పది పదహైదు చెట్లు కానీ ఇక్కడ మనం క్యూలో ఆయన చెప్తే నమ్మలేదు. సో ఇది చూడండి, అంత బ్యాక్టీరియల్ బయట ఉంటే ఇట్లా ఎండిపోతుంది అనమాట. సో అందుకు ఇట్లా కొమ్మల పైన
ఫుల్ కొమ్మలు మొత్తం ఉండేదన్న, మీరు వచ్చే ముందు వరకు ఫుల్ కొమ్మలు మొత్తం ఉండేది బ్యాక్టీరియా.
ఏమన్నా కొంచెమైనా యూజ్ అయిందా?
కొంచెం కాదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయింది. అసలు ఈ బ్యాక్టీరియా ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుందో అని చెప్పేసి భయపడిపోయినాను అసలు.
బి బిఎస్ ఫార్టీ ఎట్లా పనిచేసింది? ఇది చూడండి, ఈ చెట్లోనే మనకు ఇరవై పూతలు కన కాయలు కనపడుతున్నాయి. పూతలు కాయలు మారిపోయింది.
కాయ అయిపోయింది, బాగా సెట్టింగ్ అయిపోయింది,
అసలు ఎక్కడ కూడా మామూలుగా ఆయన చూసే కానీ అసలు నమ్మలేదు, కానీ ఇంత నలుపు చూసారా, అట్లా నలుపు కూడా తక్కువగా ఉంది, పంట అంతా అట్లా సెట్ అయింది
చిగురు లేదు, ఏం లేదు, ఒక్క సెట్ ఒక చిగురు కూడా పీకలేదు.
చూడండి. ఇక ఇది చూడండి పంట సెట్టింగ్ మొత్తం ఏదైనా క్రిస్మస్ ట్రీ ప్లాంట్ అయిన ప్లాంటేషన్ అయినట్టు, అంటే ఫ్లవరింగ్ సెట్ అయినట్టు అయిపోయింది. సో చూడండి, అంతా కొమ్మల మీద కూడా అంతా బుడాలకు కూడా అక్కడక్కడ అన్ని చోట్ల ఉంది. సో ఎక్కడా కూడా అంత
లోపల బాగా మంచి కొమ్మలకే పడింది.
కొమ్మలకే పడింది. ఇంకోటి ఏంటంటే ఈగురు కూడా సెట్ అయిపోయింది ఈ చెట్టుకు చెట్టు. ఇది అంటే పాత చెట్లు ఉన్నట్టునే పోయిన చెట్లు.
అంటే పోయిన చెట్లు కొత్తవి ప్లాంటేషన్.
సో అట్లా అసలు ఎక్సలెంట్గా సెట్టింగ్ కూడా చాలా బాగుంది. ఈ మనకు అసలు తీసేసేది అట్లేదనమాట. సో ఎక్కడ చూసినా కూడా మనకు అంతా అదే సెట్టింగ్.
ఇది చూడండి, ఇంత చిన్న మొక్క ఎన్ని కాయలు,
నీకు నలభై కాయలు ఉన్నాయి.
నలభై కాదు అరవై కాయలు ఉన్నాయి దీంట్లో లెక్క వేసిన.
చూడండి, ఆయన ఆల్రెడీ కౌంట్ చేశాడంటే అరవై కాయలు ఉన్నాయి. మీ పంట సెట్టింగ్ చూడండి, ఇవ్వండి అసలు చూసారా, అసలు ఎంత నీట్గా ఉంది చూడండి. నాకైతే సంతోషం, మాకు అంత కొమ్మలకే పట్టింది చూడండి. సో మళ్ళీ అతిగా వాడించింది కూడా లేదు ఫార్మర్ దగ్గర. మంచి మంచి స్ప్రేస్, అది కూడా అన్ని కాంబినేషన్స్ కూడా ఫ్లవర్ డ్రాప్ కాకుండా తర్వాత ఏది తగ్గించకుండా చేసాం కాబట్టి మనకి ఈ సెట్టింగ్లో వచ్చింది. సో ఫస్ట్ సెట్టింగ్లోనే ఇంత అయిపోయింది చూడండి. ఇంకా పూతలు వస్తూనే ఉన్నాయి, ఇంకా మిగతా అంతా అదంతా మామూలు అడిషన్ అనమాట. ఇప్పుడు ఏమొస్తుందో అంతా అడిషన్ వీళ్ళకు. సో తోట మొత్తం ఎన్ని చెట్లన్నా?
మూడు వేల ఆరు వందలు
మూడు వేల ఆరు వందలు. సార్జోడికి ఒక డెబ్బై నుంచి ఎనభై పూతలు ఉండవు, కాయలు ఉండవా చెట్టుకి?
ప్రతి దానికి ఉన్నాయి.
ప్రతిదానికి ఇంకా ఎక్కువే ఉండొచ్చు కదా
ఊరికే అది ఓన్లీ మనం అంచనా అంతే, అది రెండు వందల కాయలు పైన ఉన్నాయి.
అంచనా. సో మంచి సెట్టింగ్. ఈ ఏరియాలో ఎవరు వెళ్ళలేదు, ఈయన ఒకటే వెళ్ళాడు. ఇంకా చూడండి స్టె స్టెమ్ బోరర్కి కూడా మామూలు పెయింటింగ్ చేశాడు, అది చాలా యూజ్ అయింది. ఎందుకంటే మనము రికగ్నైజ్ చేయడానికి కూడా ఏదైనా పాతది అనుకున్నా రికగ్నైజ్
ఇది చూడండి అన్న, ఇది బ్యాక్టీరియా కొమ్మకు పడినప్పుడు అది మీరు సజెషన్ ఇచ్చడం వల్ల అది అక్కడికే ఆగిపోయింది, కొమ్మ ఎండిపోయింది, అట్లే ఇది అయిపోయింది.
అంటే బిఎస్ ఫార్టీ బాగా పనిచేసిందని చెప్తున్నారు. నేను వీలైతే కాదు చాలామంది చూసాము. సో ఇది ఎక్కడైనా మనకు పుల్లలకి ఇల్లు ఉన్నా కూడా నీట్గా సెట్టింగ్ అయిపోతుంది. ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఇంకా ఇది చూడండి, మీకు అసలు పడుతూనే ఉన్నాయి, ఎక్కడా కూడా ఆగట్లేదు పంట. సో ఇది ఇదొక్కటే మొత్తం తోటంతా ఇంకా అసలు చూడండి ఇంకా సెట్టింగ్ అవుతూనే ఉంది. ఇక ఇది చూడండి, ఈ చెట్టుకి అసలు ఆకే లేకుండా మొత్తం అంతా కాయే ఉంది. ఇంకా వారం ఉంటే మొత్తం అంతా ఎంత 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 మారుతుంది చూడండి.
అంతా కనబడిపోతుంది ఈ మంత్ అంతా
ఇంకా ఇంకా సైజు కొంచెం సైజులు పోతే కనబడతాయి అన్న. ఇప్పుడు నీకు పంట కనపడుతుంది చూడండి.
అది. అవును.
అయినా కూడా మనకి ఇంత విజిబిలిటీ మామూలు కెమెరాలోనే ఇంత కనిపిస్తే గిన ఇంకా డైరెక్ట్గా చూస్తే మీకే అర్థమవుతుంది అనమాట సెట్టింగ్ అనేది. అసలు ఎక్సలెంట్ సెట్టింగ్. ఈ సమ్మర్లో కూడా ఎవరిది కానీ ఈయన మామూలు మేము త్రీ మంత్స్ నుంచి జర్నీ చేస్తున్నాము. అడిగాడు అన్నమాట ఇట్లా వెళ్ళొచ్చా అంటే వెళ్ళండి అన్న, మామూలు నష్టపోయినారు కదా అంటే ఈ సెట్టింగ్ అనేది ఆయనకు వచ్చింది. మంచిగా సా సాయిల్ అప్లికేషన్ కానీ అన్నీ అక్కడి నుంచి మామూలుగా వేప చెక్క కానీ ఏదైనా కూడా నీట్గా చేసుకున్నాడు. సో ఆయన కష్టం కాబట్టి ఇక్కడ కనపడుతుంది. ఇంకా నెమిటో గార్డు ప్లానెట్ గార్డు ఇప్పుడు సప్లై చేయాలి, ఎందుకంటే కొంచెం నెమిటోడ్స్ ఉంది. సో అది అది క్యూర్ చేసుకున్నాం అనుకుంటే పైన డిసీజెస్ కూడా కంట్రోల్ అవుతాయి. సో ఈ సెట్టింగే మనకు మెయిన్ రీజన్ అనమాట. ఆయన కష్టపడతాడు, ఆయన మామూలు వాళ్ళ పని వాళ్ళు కానీ ఎవరు కానీ చేసిన దాన్ని బట్టి దీని సెట్టింగ్ కూడా ఉంది. అది guys, please subscribe my channel ఆయన గైడెన్స్.